అందరికీ నమస్కారం. తొలి తెలుగు సాంకేతిక పత్రిక Computer Vignanam ఛానల్కు స్వాగతం, సుస్వాగతం.
CIBIL score guide part two, score affecting factors. Score ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి?
సిబిల్ స్కోర్ బ్యాంకింగ్ రంగాన్ని ఉపయోగించుకునే ప్రతి ఒక్కరికి అవసరం. లోన్లు రావాలన్నా, క్రెడిట్ కార్డులు మన పేరిట ఇష్యూ కావాలన్నా సిబిల్ చాలా ఇంపార్టెంట్. అయితే సిబిల్ అంటే ఏమిటి? దీనివల్ల వచ్చే ఉపయోగాలు ఏమిటి? మన సిబిల్ స్కోర్ ఎలా తెలుసుకోవాలి?
ఇప్పుడు సిబిల్ స్కోర్ రేంజ్ గురించి తెలుసుకుందాం. ఒకటి, ఎన్ఏ not applicable.
No history అని అర్థం. అంటే క్రెడిట్ కార్డ్ ఉపయోగించని వారికి ఇది వర్తిస్తుంది.
రెండు, మూడు వందల యాభై నుంచి ఐదు వందల నలభై తొమ్మిది.
ఈఎంఐ లేదా క్రెడిట్ కార్డ్ బిల్ సరిగ్గా పే చేయలేకపోతే ఈ స్కోర్ ఇస్తారు. ఇది ఒక రకంగా బ్యాడ్ స్కోర్ కిందకు లెక్క.
మూడు, ఐదు వందల యాభై నుంచి ఆరు వందల నలభై తొమ్మిది.
దీన్ని ఫెయిర్ స్కోర్ అంటారు. ఈ స్కోర్ దగ్గర కొన్ని బ్యాంకులు మాత్రం లోన్ ఇస్తాయి.
నాలుగు, ఆరు వందల యాభై నుంచి ఏడు వందల నలభై తొమ్మిది.
ఇది మంచి స్కోర్. సమయానికి బిల్స్ కడితే ఈ స్కోర్ వస్తుంది. ఇంకా మంచి స్కోర్ కావాలంటే సమయానికి బిల్స్ పే చేయాలి. బిల్స్ పే చేయడంలో అస్సలు జాప్యం ఉండకూడదు.
ఐదు, ఏడు వందల యాభై నుంచి తొమ్మిది వందలు.
ఇది ఎక్సలెంట్ స్కోర్. మీరు సమయానికి బిల్స్ పే చేస్తున్నారని అర్థం. మీకు బెస్ట్ ఆఫర్స్ రావడానికి ఈ స్కోర్ పనిచేస్తుంది. సిబిల్ స్కోర్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి?
ఒకటి,
రెగ్యులర్గా సిబిల్ స్కోర్ చెక్ చేసుకోవాలి.
రెండు,
స్కోర్ మానిటర్ చేసుకోవాలి.
మూడు,
cibil report లో ఏమైనా తప్పులు ఉన్నాయా అని చెక్ చేసుకోవాలి. మీ స్కోర్ ఏడు వందల యాభై కంటే తక్కువగా ఉంటే అస్తమాను క్రెడిట్ కార్డు ఉపయోగించడం ఆపాలి. సమయానికి బిల్స్ పే చేయాలి. సగం సగం బిల్స్ కట్టకూడదు. సిబిల్ ఎఫెక్టింగ్ ఫ్యాక్టర్స్.
ఒకటి,
రెగ్యులర్గా స్కోర్ చెక్ చేసుకోవాలి.
రెండు,
ఓవర్ లెవరాంజింగ్ అవాయిడ్ చేయాలి.
మూడు,
సెక్యూర్డ్ అన్సెక్యూర్డ్ డెబిట్స్ మధ్య బ్యాలెన్స్ చూసుకోవాలి.
నాలుగు,
సమయానికి బిల్స్ కట్టాలి.
ఐదు,
డ్యూ డేట్ కన్నా ముందే ఈఎంఐ కట్టాలి.
ఆరు.
పార్షియల్ పేమెంట్స్ చేయకూడదు. Negatively affecting factors.
ఒకటి,
మిమ్మల్ని డిఫాల్టర్గా పరిగణించడం.
రెండు,
సమయానికి పేమెంట్స్ చేయకపోవడం.
మూడు,
Time to time score check చేసుకోకపోవడం.
నాలుగు,
High credit utilization record maintain చేయటం.
ఐదు.
లో క్రెడిట్ కార్డ్ హిస్టరీ ఉండటం.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం Computer Vignanam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.